ఆషాఢశుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు శాకాంబరి ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ శాకాంబరి అవతారానికి ఉన్న విశిష్టత ఏమిటి అంటే, భూలోకంలో వర్షాలు పడక, పంటలు పండక ప్రజలు ఎన్నో బాధలను పడుతూ ఉంటే, ఋషులు వారి బాధలను చూడలేక జగన్మాతను ప్రార్థించగా, అప్పుడు జగన్మాత శాకములు అనగా కూరగాయలను సృష్టించిందట. తరువాత కూరగాయలను, ఎండు ఫలాలను సృష్టించి శాకాంబరిగా ప్రజల ఆకలిని తీర్చిందట. ఆనాటి నుండి దుర్గాదేవిని ఆషాఢ మాసంలో శాకాంబరిగా కొలవడమే కాక కూరగాయలను, ఆకుకూరలను, పండ్లు ఇవన్నీ కూడా తీసుకువచ్చి మాలలుగా గుచ్చి అమ్మవారికి అలంకరింపజేస్తారు. తరువాత అందరికీ కదంబ ప్రసాదంగా పంచుతారు. ఆ అమ్మవారికి ఏడాదిలో 4 సార్లు నవరాత్రి ఉత్సవాలను జరుపుతూ ఉంటారు. చైత్రమాసంలో వసంత నవరాత్రి ఉత్సవాలు, ఆషాఢ మాసంలో వరాహి నవరాత్రి ఉత్సవాలు, ఆశ్వీజ మాసంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు, మాఘమాసంలో శావలా నవరాత్రి ఉత్సవాలను జరుపుతూ ఉంటారు. తెలంగాణలో మరి అమ్మవారికి బోనాలను సమర్పిస్తూ ఉంటారు. ఇలా ఆషాఢంలో అమ్మకు సారెను సమర్పించడం వల్ల పంటలు బాగా పండుతాయని, ఆరోగ్యకరమైన జీవితం ఉంటుందని, వర్షాలు బాగా కురుస్తాయని, మనకు అందిన పంటలు మన చేతికి వస్తాయని అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరు కూడాను ఆషాఢ మాసంలో పువ్వులు, పండ్లు, చీరలు, గాజులు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా సమర్పించడం వల్ల మనకు మంచి జరుగుతుందనేది మన నమ్మకం. ప్రతి ఒక్కరు కూడా అమ్మకు ఏది ఒకటి వాళ్లకు తోచినదల్లా సమర్పిస్తూ ఉంటారు. ఇలా సమర్పించడం వల్ల మన బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయని మన నమ్మకం.